నేను ఈ రోజు జస్సుకి యూనిఫామ్ తీసుకోవడానికి అయితే ఆర్కే స్టోర్కి వచ్చాను. ఇది ఎగ్జాక్ట్ గా మర్రిపాలెంలోని ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్ రోడ్ లో అయితే ఉంటుంది. ఈ ఆర్కే స్టోర్ లో వైజాగ్ లో ఉన్న ప్రతి ఒక్క స్కూల్స్ అండ్ కాలేజెస్ యూనిఫామ్స్ అయితే దొరుకుతాయి. అలానే ఆఫీస్ కి వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా క్లాత్స్ అవైలబుల్ గా ఉన్నాయి స్టిచ్ చేసుకోవడానికి. నేనైతే జస్సు కోసం 2 యూనిఫామ్స్, అలానే వైట్ ప్యాంట్ ఇంకా సాక్సెస్ కూడా తీసుకున్నాను. ఇంకొంచెం ముందుకొస్తే పారాగాన్ అయితే కనిపించింది. ఇంకా షూస్ కూడా తీసుకుని అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. జస్సు సైజ్ అయితే నాకు అంతగా గుర్తులేదు, ఎందుకంటే అలా పెరుగుతూనే ఉంటారు కదా, ఇంకా సైజ్ కూడా అలా మారుతూ ఉంటది. ఇక్కడ జస్సుకి అయితే ఒకసారి వేసి చూసారు, కరెక్ట్ గా సరిపోయింది. ఇంక మేము ఉదయం నుంచి తిరుగుతున్నాం కదా, జస్సు అయితే వచ్చిన వెంటనే స్నానం చేసి బట్టలు మార్చేసుకున్నాడు. పరినైతే వదిలి వెళ్ళిపోయాం కదా, వచ్చిన వెంటనే వాళ్ళ అన్నయ్యని చూడండి ఎలా పట్టుకుందో. ఇంక ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాడు జస్సు. ఇంక అందుకని చెప్పి వాడిని కాసేపు పడుకోబెట్టి అయితే మేము DMart కి వచ్చాము. నాని అయితే ట్యాగ్ వేయించడానికి వెళ్తున్నాడు, నేనైతే లోపలికి వెళ్తున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడే అనుకున్నా ఎక్కువ బిల్ చేయకూడదు, మనకి ఏం కావాలో అవే తీసుకుందామని చెప్పి. పరి కోసం అయితే జాన్సన్స్, జస్సు కోసం అయితే హిమాలయ, నాని కోసం నెంబర్ 1, నా కోసం అయితే మైసూర్ శాండల్ అయితే తీసుకున్నాను. ఇంకా స్కూల్ బ్యాగ్, క్యారేజ్ బ్యాగ్ అయితే తీసుకోవాలి. ఆల్రెడీ వారి దగ్గర పాతవైతే ఉన్నాయి, ఇంకా కొత్త స్కూల్ కదా కొత్త తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక క్యారేజ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. స్కూల్ బ్యాగ్ అయితే చాలా సేపు ఎదిగిన తర్వాత అయితే ఇది నచ్చింది. ఇంకా క్యారేజ్ విషయానికి వస్తే రెండు కూడా స్టీల్ వే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా అందుకని ఒక స్టీల్ బాటిల్, ఒక స్టీల్ బాక్స్ అయితే తీసుకొని అయితే కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాం బిల్ వేయించడానికి. ఇంకా కౌంటర్ దగ్గరే ఈ స్పూన్స్ అయితే కనిపించాయి. ఇంకా వాటిని కూడా తీసుకొని బిల్ అయితే వేయించి ఇంటికైతే వచ్చేసాము. జస్సుకి అయితే బ్యాగ్ చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పుడే అన్ని కూడా సర్దేసుకుంటున్నాడు రేపటి కోసం అని చెప్పి. ఇంకా DMart కి వెళ్లే ముందు అనుకున్నట్టే నాకు నచ్చినవి నాకు కావాల్సినవి తీసుకున్నాను. ఇంకా బిల్ ఎంత అయిందో మీరే చెప్పండి కామెంట్ లో. Thank you, bye.